హలో వ్యూవర్స్, నేను మీ రమేష్ పోతరాజు. ఇవాళ కొన్ని హైలైట్ పాయింట్స్ చూద్దాం. ఒక వార్త తరచూ కనిపిస్తుంది, అన్ని పేపర్లలో వస్తుంది, సోషల్ మీడియాలో కూడా అదే ట్రెండ్ అవుతుంది. ఏంటంటే brs పార్టీకి సంబంధించి సొంత కార్యకర్తలు ఉద్యమకారులే తిరగబడుతున్నారు ప్రతి మీటింగ్లో. ఏమనంటే మాకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్లనే మొన్న ఓటమి చవి చూసినాం, ఇప్పుడు కూడా మీరు ఎంపీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మా మీద ప్రేమ ఒలకబోస్తారు, కానీ మొన్నటి వరకు కనీసం మేము పని చేస్తామన్నా మాకు పని అప్పచెప్పలేదు, మాకు సరైన రీతిలో గుర్తింపు లేదు కాబట్టి మనం ఓడిపోయినామని చెప్పేసి తిరగబడుతున్న పరిస్థితి. నిజంగా మనం ఏమో గాలికి వార్తలు చెప్తలేము, ఆధారాలతో సహా చూపెడతాం.
కార్యకర్తలు పట్టించుకున్న నాయకులు లేడు.
ఇగో
ప్రతిదీ కూడా కార్యకర్త నిర్లక్ష్యం వల్లనే మొన్న ఓటమి చెందింది. ఇక ఉన్న కార్యకర్తలు కూడా ఎవరు కూడా భయపడే అవసరం లేదు.
చూడండి,
ఇది నేను కావాలని ఉన్న ధైర్యం ఉన్నది. నేను ఉద్యమంలో పాల్గొన్నది చెప్తున్నా, ఉద్యమంలో పాల్గొన్నది నేను బాధకన్నాను. నా మీద కేసులున్నాయి.
నేను ఉద్యమంలో పాల్గొన్నా కాబట్టి అడుగుతున్నా, నేను కొట్లాడినా కాబట్టి అడుగుతున్నా, నాకు బాధ ఉంది కాబట్టి అడుగుతున్నా అని చెప్పేసి అంత డైరెక్ట్గా వాళ్ళ పార్టీ ముఖ్య నాయకులు అని చెప్పేసి డైరెక్ట్గా విమర్శిస్తున్నాడు. చూస్తున్నారు కదా, ఇక్కడ కొంతమంది డైరెక్ట్గా విమర్శిస్తున్నారు, కొంతమంది విమర్శించలేకపోతున్నారు, బయటికి రాలేకపోతున్నారు. సోషల్ మీడియా వేదికగా టెక్స్ట్ మెసేజ్లు పెడుతున్నారు చాలామంది ఫేస్బుక్లో కూడా. ఇక ఈ బాధ ఒక రకంగా ఉంటాయి, ఇంకా బయట వాళ్ళని తిట్టిన తర్వాత ఫస్ట్ ఉన్న వాళ్ళని పాపం వాళ్ళ బాధలు తీర్చండి. ఇప్పటికైనా నిజంగానే brs పార్టీ కింది స్థాయి కార్యకర్తలను ఉద్యమకారులను కరెక్ట్గా పట్టించుకున్నట్టయితే, ఉద్యమకారులకు సరైన విలువ ఇచ్చినట్టయితే కనుక పార్టీ ఇంకొంచెం బెటర్ పొజిషన్లో ఉండేది అనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. వీటితో పాటు మొన్న బాల్క సుమన్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కేవలం ఒక కవిత సపోర్టింగ్ వర్డ్స్ పెట్టిందే తప్పితే విత్ ఇన్ the party చాలామంది ఉద్యమకారులు కూడా నెగిటివ్నే పెట్టిరు కామెంట్లు. అవును, అసలు ఇవాళ మాట్లాడుతుంది కానీ మరి ఉద్యమకారులను మాట్లాడడంలో చాలామంది ఇబ్బంది పడ్డాం కదా, మన గురించి ఎప్పుడు మాట్లాడలేదు, కోట్లు కోట్లు సంపాదించిన అని చెప్పేసి వాళ్ళ పార్టీ కార్యకర్తలే బాల్క సుమన్కు వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్న పరిస్థితి కూడా చూసినాం మనం. కావాలంటే అవి కూడా చూపిస్తాను, ఎవరికైనా డౌట్ అయితే నాకు ఫోన్ చేయొచ్చు, నేను ఎవరెవరు పోస్టులు పెట్టినా కూడా చూపిస్తాను కావాలంటే. సో ఓవరాల్గా brs పార్టీ పరిస్థితి ఇట్లా మోపైంది. నిజంగా వాళ్ళు రియలైజ్ కాకపోతే ఎట్లా? ఇప్పటికైనా అవతల మీద నెపం నెట్టేసే బదులు ఇంకా ఇంకో వార్త చూపిస్తా మీకు. ఇంకో ఇది kcr సంబంధించిన వార్త ఒకటి. రేవంత్ నన్ను టచ్ చేయలేవు, నా పార్టీని సైతం ముట్టుకోలేవు, నీకన్నా హేమ హేమీలని ఎదుర్కొన్నా ఎన్ని రోజులు ఉంటావో చూద్దాం. అంటే ఎన్ని రోజులు ఉంటావో చూద్దాం అంటే ఎట్లా? కనీసం పాపం పెద్ద బాబు కన్నా దిమాకు ఉంటుంది పాపం వీళ్ళు. ఈ చిన్న చిన్న harish rao KTR లాంటి వాళ్ళు వీళ్ళంతా అంత నాలెడ్జ్ లేకుండా మాట్లాడుతారేమో, మీ పార్టీ పతనం అయిపోతుంది ఎక్కువ రోజులు ఉండదని అంటుంటే మెచ్యూరిటీ లేక మాట్లాడుతున్నారు అనుకున్నాం. 10 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసినటువంటి kcr ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఇంకెక్కడిది? అందుకే అసలు జనాలు మీ మీద అసహనం వ్యక్తం చేస్తుంది, మీ మీద నమ్మకం కోల్పోతుంది కూడా. ఎందుకే ప్రభుత్వాలు కూల్చేస్తామనే అప్రజాస్వామికమైన నిర్ణయాన్ని జనాలు పసిగట్టారు కాబట్టి మీకు ఆదరణ దక్కలేదు ఏ ఉద్యమానికైనా. ఇక దీంతో పాటు ఇంకోటి చూపెడదు చూడండి, ప్రభుత్వాన్ని కూల్చేస్తామన్న విధంగా వార్తలు చెప్తే ఇట్లా ఉంటుంది. ఇగో భారీ సో మేత, ఇది ఒక వార్త మీరు ఖచ్చితంగా చూడాలి.
సిఎస్ సోమేష్ కుమార్ ఉన్నాడు కదా మొన్నటిదాకా బీహారీ అని చెప్పేసి, అరే మీరు ఇవన్నీ ఇడిచిపెట్టరు ఇక. సరే కాళేశ్వరం అవినీతి కథ కార్ఖాన అన్ని అందరం ఎక్కితే ఈయన కూడా బయటపడతాడు ఏదో రకంగా, అందరు బయటపడతారు. ఇది ఒక్క వార్త గురించి చెప్పుర్రి. ఒక సిఎస్ సోమేష్ కుమార్కు ఈ ఫార్మాసిటీ ఏదైతే రద్దు చేసిండో రేవంత్ రెడ్డి, రద్దు చేయగానే తిరోగమన దిశలో ప్రభుత్వం అని చెప్పేసి కామెంట్ చేశారు కదా. మీకు 2 పాయింట్లు చెప్తా. రైతు బంధు విషయంలో ప్రశ్నించింది భూస్వాములే, వందల ఎకరాలు కబ్జాలు చేసుకున్న నాయకులు మాత్రమే దాని గురించి మాట్లాడారు. 2 ఎకరాలు 3 ఎకరాలు 5 ఎకరాలు ఉన్న రైతులు ఎప్పుడో నాట్లేసారు ఆ టైంకి, వీళ్ళు విమర్శించే టైంకి. వీళ్ళ బాధ ఏంటంటే అధికారం పోయింది, సెక్యూరిటీ పోయింది, ప్రజల ఆదరణ పోయింది, కనీసం ఆ రైతు బంధు పైసలు పడితే ఇంత ఎంజాయ్ చేద్దాం, మన పైసలు ఒక్కసారి టక్మని కోటి రూపాయలు పడితే అన్నట్టుగా అనుకోరు. అది పడకపోయేసరికి బాధపడ్డారు ఒకటి. ఇక ఈ ఫార్మాసిటీ ముందే ప్రపోజల్ వీళ్ళకి ముందే తెలిసి వీళ్ళు ముందే రైతుల దగ్గర అగ్గసగ్గ భూములు కొనుక్కొని లాక్కొని వందల ఎకరాలు ఆక్రమించుకొని ఫార్మాసిటీ అని కలలు కంటున్న పరిస్థితిలో రేవంత్ రెడ్డి వచ్చి ఇదంతా గ్రహించి కుట్రను గ్రహించి ఫార్మాసిటీ వెనక్కి తీసుకోవడంతో ఉలిక్కి పడిపోయి రాష్ట్రం తిరోగమన దిశలో ఉందని చెప్పేసి కామెంట్లు చేస్తారు. సామాన్య జనాలు ఒకసారి బాగా ఆలోచించాలి. నేను రేవంత్ రెడ్డిని వెనకొస్తే వేసుకొత్తలేను, ఎవరిని ముందరికి వేసుకొత్తలేను. అందరి పరిస్థితి కదే. ఈ నాయకులకు అన్నీ ముందే చేయబోయే అన్ని ప్రాజెక్టుల గురించి ముందే అవగాహన ఉంటుంది. దాని చుట్టే వీళ్ళు భూములు కొంటారు, దాని చుట్టే వీళ్ళు ఒక అవినీతి వలయాన్ని ఏర్పాటు చేసుకుంటారు వీళ్ళందరూ కలిసి. సో ఎన్ని ఎకరాలు చూడండి, ఇగో ఫార్మాసిటీ ప్రకటనకు ముందే భార్య పేరిట 25 ఎకరాలు, బావమరిదికి 100 ఎకరాలు, బంధువులకు భూ కొనుగోలు, వందల కోట్ల విలువ చేసే ఆ భూములే కాదు, ఓ ఐపీఎస్ ఏకంగా 200 ఎకరాలు కొన్నాడట. ఇక చెప్పుర్రి, ఫార్మాసిటీ ఈ రద్దు చేయడం మంచిదైందా లేకపోతే తప్పు నిర్ణయమా? ఇంకా వీళ్ళందరూ చాలా చౌకగా కొనుగోలు చేయడం అంటే రైతులను నిండా ముంచేయడమే. దీన్ని మించిన మోసం మరొకటి ఉండదు. వీళ్ళు కాదు, నాయకులు, సీనియర్ అధికారులు కూడా ఏడాపెడా కొనేశారు. అందుకే రేవంత్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన మొదట్లో ఫార్మాసిటీ రద్దు అనగానే ఉలిక్కిపడింది ఈ మాఫియా. పైగా ఈ భూములకు రైతు బంధు కూడా ఇచ్చింది kcr ప్రభుత్వం. అయిపోయినా? అరే ఏం ఒరుతుర్రా భయ్, చూడురు అంతా. ఇగో kcr నిజంగానే సిగ్గుపడాల్సిన పథకం ఆచరణ అది. సోమేష్ కుమార్ అక్రమాల్ని తవ్వే కొద్దీ ఇంకా ఎన్ని భాగవతాలు బయటపడతాయో. ఈ రేవంత్ రెడ్డి కనుక ఈ ప్రజా దాన్ని ఏమంటారు పరిపాలన చేసుడు కూడా పని చేయాలి. అంతగానముని అవినీతి తవ్వుకుంటా పోతే 6 నెలలైన ఓడిపోయి ఏడాదైనా ఓడిచినట్లేదు. ఏం చేసి కాలపడతావు వీళ్ళని, ఏం చేస్తే చక్కగా అవుతారు చెప్పురు ఇక. సో ఇది ఓవరాల్గా ఉన్న పరిస్థితి. ఇంకో వార్త ఉద్యమం ఏదన్నా ప్రజావాణి కార్యక్రమం తుస్సుమన్నది మాజీ మంత్రి harish rao సెటారు. bac meeting నుంచి మధ్యలోకి వచ్చిందట. పాపం ఇంకా బీజేపీలను congress వాళ్ళను bac meeting కూడా ఎప్పుడు ఆహ్వానించలే, నిరసన తెలిపారు వాళ్ళు. రేవంత్ రెడ్డిని చాలాసార్లు సస్పెండ్ చేసిర్రు, ప్రతిపక్షాల గొంతు నొక్కేసిర్రు. అప్పుడు మీరు చేసిన అన్ని నడిచినాయి, మళ్ళీ అధికారంలోకి వస్తాం అనుకోరు. ఇప్పుడు తెలుస్తుంది అన్ని. చంద్రశేఖరరావుకు లాభి దాని ఏమంటారు చాంబర్ మార్చిన అని చెప్పేసి ఓ గగ్గోలు పెడుతారు. మీరు కనీసం రెస్పెక్ట్ చేసారు ఎవరన్నా?
ఇక జహీరాబాద్ పోటీ ఇంకేమున్నాయి వార్తలు? ఇది ఒక వార్త ఇంట్రెస్ట్ చెప్పాలి. ఈ కోమటిరెడ్డి బ్రదర్స్ ఏం చేసినా కూడా సెన్సేషనే. హోంమంత్రి అయ్యి వాళ్ళని జైలుకు పంపాలని కోరిక ఓపెన్ అయిన రాజగోపాల్ రెడ్డి. అసెంబ్లీ వద్ద congress ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ సమావేశాల తర్వాత కేబినెట్ విస్తరణ ఉంటుందన్నారు. తనకు మంత్రి పదవిపై అధిష్టానం హామీ ఇచ్చిందన్నారు. హోంశాఖ ఇవ్వాలని కోరుతున్నారు రాజగోపాల్. హోంశాఖ ఈయనకి ఇస్తేనట kcr కుటుంబాన్ని అందరూ జైలు పంపుతారట. రాజగోపాల్ రెడ్డి అన్న సరే నీకు ఏమి ఇస్తాను, వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చారో తెలియదు, హోంశాఖ అత్తనే నేను జైలు పంపుతా లేకపోతే లేదనేది కాదు. మీ ప్రభుత్వం నిజంగానే చిత్తశుద్ధి ఉంటే మీరు అధికారంలోకి వచ్చిందే కాళేశ్వరం రామేశ్వరం అదేంది కాళేశ్వరం అవినీతి అని కథలు చెప్పుకుని వచ్చారు. harish rao అవినీతి చేసిన అన్నారు, ktr చేసిన అన్నారు, kcr చేసిన అన్నారు. ఈ ముగ్గురిలో మీరు ఒక్కరు జైలుకు పంపినా మీరు నిజంగా మాట మీద నిలబడ్డట్టే ప్రజల విశ్వాసాన్ని చూరగొట్టరు. లేకపోతే మళ్ళీ 5 ఏళ్ళకి మిమ్మల్ని కూడా తీసి ఎక్కువ పెట్టేస్తారు. సో ఆ కాళేశ్వరం అవినీతి పరుల ఎంబడవాడు ముందుగాల. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి హైలైట్ పాయింట్స్. మరిన్ని వార్తలతో మళ్ళీ మీ ముందుకు. అంటిల్ స్టేట్ యూనియన్ సామాన్య బ్రహ్మాస్త్రం. ఇది చిన్న వార్త. నేను మీ రమేష్ పోతరాజు.